అక్కడ కబ్జా చేపిస్తున్నాడు, ఇక్కడ కబ్జా చేపిస్తున్నాడు, ఇంకోటి ఇంకోటి అని మాట్లాడుతూ ఉన్నారు. అందరి మాదిరి నేను నాకు ఈ సొసైటీలు లేవు, హౌసింగ్ సొసైటీలు లేవు, సంఘమిత్ర సొసైటీలో నేనేమో భూములు ఏం లేవు నాకు. 99 నేను చైర్మన్గా ఉండి 99 ఇయర్స్లో లీజ్ గేమ్ రాసుకోలే నేను. 0 ఇట్లు బినామీల పేర్లో ఏం పెట్టలేదు నేను. ఎక్కడైనా కానీ సెంటు చూపించాను నా పేరు మీద anantapur లో ఈ 1.5 ఇయర్ కాలంలో. గతంలో నేను కొన్ని తప్పితే ఈరోజు 99 ఇయర్స్ ఈరోజు మాట్లాడతారు సీనియర్ పెద్దలు, అర్థం చేసుకోవాలా. అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. పార్టీ లైన్లో ఉంటూ పొద్దున్న లేస్తాను బురద చల్లడం మంచిది కాదు.
మున్సిపల్ చైర్మన్గా నేను అక్రమ ఆస్తులు సంపాదించలేను. బాబు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యేగా లెటర్ ప్యాడ్లో రాసి నువ్వు ఏ అక్రమాస్తులు ఉన్నాయో చెయ్యి. గతంలో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నీ కోసం శ్రమిస్తే కార్యకర్తల్ని పోలీసులు ఫోన్ చేసి స్టేషన్లో సిఐలకి చెప్పి చితకబాదమని చెప్పినటువంటిది వాస్తవం కాదా? నీ గుండె మీద చేసుకొని చెప్పు, నిజం కాదా? అదేవిధంగా నా మీద ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి anantapur జిల్లా మంత్రిగా ఉంటే, అనంత వెంకటరామిరెడ్డి వియంకుడిగా ఉన్న సందర్భంలో భూతద్దమేసి నా తప్పులు నాయని చెప్పి ఎతికి అయినా కూడా ఏమీ లేదని చెప్పి మౌనంగా ఉంటే, నువ్వు ఒక ఎమ్మెల్యేగా అధికార పార్టీలో నీకోసం పనిచేసిన కార్యకర్తలకి ఆ రోజు అండగా ఉండి అనేక కేసులు పెట్టుకున్న మేము చంద్రబాబు నాయుడు కోసం ఇక్కడ పనిచేస్తూ ఉంటే, నువ్వు ఎమ్మెల్యేగా వస్తే 14 సంవత్సరాలు నీ మొహం చూడలే, నీ కార్యకలాపాలు ఎక్కడ రాలే, నేను జిల్లా పార్టీ కార్యాలయం మీటింగులకి రాలా, నియోజకవర్గ మీటింగులకి రాలా. ఎందుకంటే నీ కర్మ నీ పాపం నువ్వు చేసుకొని చెప్పి వదిలేస్తే, నేను పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే నువ్వు నన్ను అసత్య బురద జల్లుతావా, నువ్వు తప్పుడు పనులు